హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే మంగళవారం యోగిని ఏకాదశి, పరమ పవిత్రమైన రోజు. హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఏకాదశి ప్రతి నెలలో రెండుసార్లు వస్తుంది. మొదటిది కృష్ణపక్షంలో, రెండవది శుక్లపక్షంలో. జ్యేష్ఠ మాసంలోనే కృష్ణపక్షంలోని ఏకాదశి తిథిని యోగిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేయటం వల్ల మోక్షం లభిస్తుందని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో చెప్పబడింది. యోగిని ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఏకాదశి తర్వాత తొలి ఏకాదశి జరుపుకుంటారు. దేవశయని ఏకాదశి నుండి ఇరవై నాలుగు నెలల పాటు విష్ణు యోగ నిద్రలోకి వెళ్తాడు. అందుకే యోగిని ఏకాదశిని చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. యోగిని ఏకాదశి, నిర్జల ఏకాదశి, తొలి ఏకాదశి వంటి ముఖ్యమైన ఏకాదశి మధ్యలో వస్తుంది. దీనివల్ల కూడా ఏకాదశి ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఆ శ్రీహరిని ధ్యానిస్తే సర్వ పాపాలు పోతాయి. ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, యోగిని ఏకాదశి వ్రతం దీర్ఘకాలిక రోగాల బారి నుండి కాపాడుతుంది, చర్మ రోగాలను హరింపచేస్తుంది. యోగిని ఏకాదశి మహిమను స్వయంగా శ్రీకృష్ణుడే ధర్మరాజుకు చెప్పినట్లుగా బ్రహ్మ వైవర్త పురాణం చెబుతున్నది. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో ఈ ఆకుపై దీపం పెడితే చాలు, మీకు కష్టాలన్నీ కూడా పోతాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు. దరిద్రం వదిలిపోతుంది. కోరిన కోరికలు తీరిపోతాయి. జాతక దోషాలు పోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాదు, ఏకాదశి రోజు ఈ ఆకు మీద దీపం పెట్టడం వలన మీకు రాజయోగం పడుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. మరి ఇంతకీ ఏకాదశి రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఇలా అడిగాడు. కృష్ణ, జ్యేష్ఠ బహుళ ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి కథ, వ్రత విధానం గురించి చెప్పండి అని ప్రార్థించాడు. దానికి శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ ఏకాదశి యోగిని ఏకాదశి అనే పేరు. ఈ వ్రత ఆచరణలో సమస్త పాపాలు నశిస్తాయి. ఈ లోకంలో భోగములను ప్రసాదించి పరలోకంలోని ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ వ్రతం, ఈ యోగిని ఏకాదశి ముల్లోకాలలోనూ ప్రసిద్ధమైంది. దీని మహత్తు గురించి పురాణాలు విశేషంగా వర్ణించాయి. ఇందుకు సంబంధించిన కథను వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెబుతాడు.
రాజా, స్వర్గధామమైన అలకాపురి నగరాన్ని కుబేరుడు అనే యక్షపతి పరిపాలన చేస్తూ ఉండేవాడు. కుబేరుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుడిని అత్యంత భక్తిపూర్వకంగా పూజించేవాడు. అతనికి హేమమాలి అనే ఒక తోటమాలి ఉండేవాడు. పూజ కోసం పుష్పాలను తెచ్చి ఇస్తూ ఉండేవాడు. ఆ మాలికి అత్యంత సౌందర్యవతి అయిన భార్య ఉండేది. పేరు విశాలాక్షి. ఒక రోజున అతడు మానస సరోవరం నుండి పువ్వులు తీసుకుని ఇంటికి వచ్చాడు. వాటిని యక్షపతి పూజా మందిరానికి తీసుకువెళ్ళాలి. కానీ మాలి తన భార్య తీరును చూసి కామాసక్తుడయ్యాడు. ఆ ఇద్దరు సరస సల్లోపాల్లో మునిగిపోయారు. దాంతో కుబేరుని పూజా సమయానికి పూలను తీసుకువెళ్ళాలని సంగతిని మాలి మరిచిపోయాడు. సమయం మధ్యాహ్నం అయినా పుష్పాలు అందకపోవడంతో యక్షపతి కుబేరుడు హేమమాలి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరికి కుబేరుడు దూతలను పిలిచి వెంటనే వెళ్ళి హేమమాలి సకాలంలో పూజకు పుష్పాలు ఎందుకు తేలేదు, దానికి గల కారణం ఏమిటో తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు. యక్షులు హేమమాలి ఇంటికి వెళ్ళారు. అక్కడ మాలి దంపతులు సరస సల్లోపాలో మునిగిపోవటం చూశారు. తిరిగి రాజు దగ్గరకు వెళ్ళి తాను చూసింది చెప్పారు. మహారాజా, మాలి ఒక మహాపాపి. అది కామాకుడు. కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో కామకల్లోపాలు సాగిస్తూ ఉన్నాడు అని దూతలు చెప్పిన సమాచారం విని కుబేరుడు వెంటనే తన సైనికులను పంపి మాలిని రాజమందిరానికి పిలిపించాడు. హేమమాలి భయంతో వణుకుతూ వచ్చే కుబేరుడు ముందు నిల్చున్నాడు. అతన్ని చూసి కుబేరుడు హద్దులు లేని కోపానికి లోనై శపించాడు. ఒరేయ్ పాపి, నీచ కాముకుడా, నీవు పరమ పూజ్యుడైన శివభగవానుడిని తిరస్కరించావు. ఈరోజు పూజకు పుష్పాలు అందించకుండా ఆటంకపరిచావు. పూల గొప్పతనం నీకు తెలియదు. ఇది ఒక మహా అపరాధం. ఆ క్షణమే నీ భార్యతో వియోగం సంభవించుగాక. మనుష్యలోకానికి వెళ్ళి కుష్ఠవ్యాధితో అష్టకష్టాలు అనుభవిస్తావు అని శపించాడు. కుబేరుని శాప ఫలితంగా హేమమాలి స్వర్గధామమైన అలకాపురి నుండి భూలోకంలో పడ్డాడు. ప్రేతకుష్టి పీడితుడయ్యాడు. కష్టాలతో కాలం వెల్లదీస్తున్నాడు. మాలి భార్య కూడా భూతకాలానికి వచ్చి దుఃఖసాగరంలో మునిగింది. భయంకరం అయిన అడవిలో అన్నపానాదులు మాని నిద్రలేక తిరుగుతోంది. వ్యాధి తీవ్రమై మాలి శరీరం దుర్గంధమైపోయింది. అయితే మాలి అంతఃకరణం శుద్ధమైనది. గొప్ప రాజభక్తుడు, దైవభక్తుడు, బుద్ధిమంతుడు. అందువల్ల పూర్వజన్మ శృతి జ్ఞానం ఉన్నది. అందువల్ల మాలి శాప విముక్తిని తగిన ప్రాయశ్చిత్తం తెలుసుకోవాలని తపనతో మాలి హరిద్వార్లో గంగా స్నానం చేశాడు. ఎక్కడి నుంచో తేనెటీగలు వచ్చి అతన్ని ముట్టడించాయి. అవి అతడిని విడిచిపెట్టలేదు. చివరికి మాలి పవిత్రమైన ఉత్తరాఖండానికి చేరుకొని దేవ ప్రయాగకు వెళ్తూ యమునోత్రి తీరానికి చేరాడు. ఇక్కడనున్న చిరంజీవి మార్కండేయ మహర్షి ఆశ్రమానికి హేమమాలి చేరుకున్నాడు. మహర్షి దర్శనంతో మాలిని పీడిస్తున్న తేనెటీగలు మాయమయ్యాయి. తాను చేసిన అపరాధం గురించి మాలి దాపరికం లేకుండా పూర్తిగా మహర్షికి వివరించాడు. స్వామి దయతో ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించమని వేడుకున్నాడు, ప్రార్థించాడు. మార్కండేయ మహర్షి మాలిని అనుగ్రహించాడు. నీవు ఏదీ దాచకుండా జరిగిందంతా కూడా చెప్పావు కనుక ఈ శాపం నుండి నీకు విముక్తిని ఇవ్వగలిగే వ్రతం గురించి చెప్తాను. జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే యోగిని ఏకాదశి వ్రతాన్ని నీవు చక్కగా ఆచరించగలిగితే మీ సమస్త పాపాలు నశిస్తాయి, శాపం తొలగిపోతుంది, నీకు మళ్ళీ పూర్వరూపం లభిస్తుంది అన్నాడు మునీశ్వరుడు. మునీశ్వరుడి మాటలు విన్న హేమమాలి కృతజ్ఞతతో వీటికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. మహర్షి ప్రేమతో మాలిని లేవనెత్తి ఆశీర్వదించి యోగిని ఏకాదశి వ్రత విధానాన్ని తెలియజేశాడు. మహర్షి ఆదేశాన్ని అనుసరించి యోగిని ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించాడు. వ్రత ప్రభావంతో మాలిని శాప విముక్తుడై తన దివ్య స్వరూపాన్ని పొందాడు. తరువాత అడవిలో తిరుగుతున్న అతని భార్య కూడా అతని భార్య కూడా అతన్ని సమీపించింది. దంపతులు ఆనందంతో తిరిగి తమ లోకాన్ని చేరుకున్నారు. కాబట్టి ధర్మరాజా, యోగిని ఏకాదశి వ్రతం అనేక అనేక యజ్ఞాల ఫలాన్ని ప్రసాదిస్తుంది. ఎనభై ఎనిమిది వేల బ్రాహ్మణులకు భోజనం పెట్టిన సంతోషంతో ఫలంతో సమానమైనది. ఈ వ్రతం సమస్త పాపాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతం పాటించడం వల్ల ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా నివారించబడతాయి. ముఖ్యంగా కుష్టి వ్యాధి నివారణను పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. అంత్యకాలంలో స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది. ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో మందార ఆకు మీద దీపం పెడితే చాలు, లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో కష్టాలు పోయి మీరు కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు కూడా ఏకాదశి రోజు ఉపవాసాలు పూజలు ఏమి చేయకపోయినా సరే సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో చక్కగా స్నానం చేసుకుని ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు కానీ వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు కానీ చక్కగా మందార ఆకు మీద దీపం పెట్టండి. అంటే ముందు ఒక మందార ఆకును తెచ్చుకొని దాని మీద స్వస్తి గుర్తు వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేసి ఆ తరువాత మందార ఆకును స్వామివారి ఫోటో ముందు పెట్టండి. ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు వత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పుష్పాలను సమర్పించండి. చిన్న బెల్లం ముక్కను నివేదనగా పెట్టండి. ఏకాదశి రోజు ఇలా దీపం పెడితే జాతక దోషాలు పోతాయి, కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ఏకాదశి రోజున మందార ఆకు మీద దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి. అదేవిధంగా ఏకాదశి రోజు పదకొండు సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ మంత్రం పఠిస్తే చాలు, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.